ఫ్రెండ్స్, 400 కోట్లతో పట్టుబడ్డ ఎమ్మెల్యే తీవ్ర కోపంలో ముఖ్యమంత్రి. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఇప్పటికే మంత్రులు రేవంత్ ప్రభుత్వం చేస్తున్న అవినీతి అక్రమాలను బయటకు తీసుకొచ్చారు. కాంగ్రెస్లోని మంత్రులు, ఎమ్మెల్యేలు కుంభకోణాలకు పాల్పడ్డారని ఆరోపిస్తున్న మహేశ్వర్ రెడ్డి తాజాగా మరో సంచలన విషయాలను వెలుగులోకి తీసుకొచ్చారు. ఖమ్మం జిల్లాకు చెందిన సీనియర్ నాయకుడు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి లక్ష్యంగా తీవ్ర ఆరోపణలు చేశారు. దేశంలోనే భారీ అవినీతి కుంభకోణం పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేశారని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ఆరోపణలు చేశారు. అయితే హైదరాబాద్లోని అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్న మీడియా హాల్లో సోమవారం కీలక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో భారీ అవినీతి కుంభకోణంలో తెలంగాణ మంత్రి ఉన్నారు. యూరో ఎక్సిమ్ బ్యాంకు చట్టాలకు సంబంధం లేని finance company State Bank of India, Union Bank ద్వారా గ్యారంటీలు 400 కోట్లకు గ్యారంటీలు ఇచ్చేలా ఆర్బీఐ మార్గదర్శకాలకు విరుద్ధంగా ఉన్నాయి. సర్పంచులకు బిల్లులు రావు, కానీ మంత్రి పొంగులేటి వందల కోట్లు చెల్లింపు జరిగాయి. అయితే పొంగులేటికి వందల కోట్ల బిల్లులు క్లియర్ అవుతున్నాయి అని మహేశ్వర్ రెడ్డి వివరించారు. చూశారు ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.